దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరికీ తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్యం లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. శత్రువు బలమంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదు. దేవునికి మహిమ, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అద్భుతమైనటువంటి చక్కటి వాగ్దాన సందేశాన్ని దేవుడు రోజు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. శత్రువు బలమంతటి మీద అంటే శత్రువుకు బలం ఉందంటే ఉన్నది, కానీ దాని మీద మనకు అధికారాన్ని అనుగ్రహించు. అధికారం అంటే ఒకవేళ దానికి శత్రువుకు బలం ఉండొచ్చు, కానీ ఆ బలాన్ని శాసించే అధికారం దేవుడు మనకిచ్చినాడు. ఎవడంగా అనుగ్రహం అనుగ్రహం చేసి ఉన్నాడు. కనుక ఎవరో ఏదో చేస్తాడు, నాకేదో అవుతుంది అని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుత దినాల్లో ఎక్కడికి పోయినా కూడా భయం అనేది చాలామందిని ఆవరించి ఉంటా ఉంటుంది. దాని ద్వారా మనం పొందుకునేది ఏం లేదు. కనుక దేవుడు చెప్తున్నాడు, ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదు. శత్రు బలమంతా మీకు అధికారము అనుగ్రహించున్నాను. మీ తోడుగా ఒక దూతను ఏర్పాటు చేస్తున్నాను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ యెహోవా దూత కావలి ఉండును అని విషయం తెలియపరుస్తుంది. ఒక్క దూత శత్రువులను లక్ష ఎనభై ఐదు వేల మంది శత్రువులను సంహరించే శక్తి ఒక దూతకున్నది. సో కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఎల్లప్పుడూ దేవుడు ఒక దూత నుంచి ఉన్నాడు. మన నోటికి దేవుడు అధికారం ఇచ్చి ఉన్నాడు. మనం శాసించేటువంటి బలాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అమ్మో వాడు బలవంతుడు, శత్రువు, మనకి చాలా బలం ఉంది, నాకంటే కొంచెం గట్టిగా ఉన్నాడు, లేకపోతే కొంచెం కొద్దిసారి కొద్దిసారి ఇట్లా అనుకుంటూ ఉంటారు. అమ్మ వాడికి డబ్బు ఎక్కువ ఉన్నది, వాడికి బలం ఎక్కువ ఉంది, వాడికి మంది మార్గాలు ఎక్కువ ఉన్నారు, వాడికి పలుకుబడి ఉంది, వాడికి గొప్ప గొప్ప వాళ్ళు తెలుసు. ఎస్, అదే అవున అయి ఉండొచ్చు. శత్రువు కంటే బలం ఉంటుంది, శత్రువు బలం అనేది కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కానీ దాన్ని ఆ బలమంతటిని అధికారంతో శాసించే శక్తి నీకు ఉన్నది. ఆ శక్తి నీ నోటి మా వాక్కు ద్వారా, ఏయ్ ఏసునామంలో శత్రువుని బంధిస్తున్నాను, ఎస్ బంధించబడుతుంది. అధికారం దేవుడికి ఇచ్చాడు. ఆయన బలం మీద నీకు అధికారం ఉంది. వాని బలం వానికి వానికి నమ్మకం ఉంటే ఆ బలాన్ని నువ్వు గద్దించే అధికారం దేవుడు నీకు ఇచ్చాడు. ఎవరి ఎవరి బలాన్ని? శత్రువు బలాన్ని. శత్రువు వాడు మనకేం చేస్తాడండి? వాడికంటే మన దేవుడు ఎంతో గొప్పవాడు. వాక్యం ఇలా చెప్తుంది, ఏమని చెప్తుంది? మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నటువంటి శత్రువు కంటే గొప్పవాడు. ఆయన మనలో ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. శత్రువును ఆల్రెడీ సిలువలో వాడి తలను చితకదొక్కాడు. ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. ఏమో హాని అవుతుందేమో, ఏమో కష్టం వస్తుందేమో, బలహీనత వస్తుందేమో, బాధ వస్తుందేమో భయపడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు ప్రియా సహోదరి సహోదరులారా. కనుక ఈరోజు ఈ యొక్క దినమందు, ఈ యొక్క సమయమందు ఈ మాటలు దేవుడికి వినిపింపజేస్తున్నాడు. శత్రువు నీకంటే ఎంత బలవంతుడైనప్పటికీ ఆ బలాన్ని శాసించే అధికారం దేవుడు నీకు ఇచ్చాడు. ఆ బలము ఆ బలము వానికి ఎంత బలం ఉన్నా దాన్ని బలహీనపరిచేటువంటి అద్భుతమైన అధికారం దేవుడికి ఇచ్చాడు. దాన్ని శాసించు, దాన్ని పలుకు. నా పక్షాన దూత వెళ్ళి కార్యం చేయునుగాక, నా పక్షాన వెళ్ళి దూత వెళ్ళి వారితో యుద్ధం చేయునుగాక, వాడి బలాన్ని నిర్వీర్యం నిర్మూలన చేస్తా ఉన్నాను, వాడి బలాన్ని నేను తొలగింపజేస్తాను, వాడు బలహీనుడవును గాక అని చెప్పేసి నీవు నోటితో ఆ యొక్క వాక్కును పలికినప్పుడు ఏముందంటే శత్రువు ఓడిపోతాడు, శత్రువు నాశనం అవుతాడు, శత్రువు అణచబడతాడు. లేదా వాడు మనం అలా ఆ అధికారంతో ప్రకటించకుండా భయపడితే ఏమైందంటే వాడు ఇంకా ఇంకా బహు బహుబలవంతుడై మనల్ని ఆటాడిస్తాడు. కనుక ప్రియా సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ఎక్కడి నుంచి వింటున్నావో, దేన్ని బట్టి నువ్వు బ బ బలహీనపరచబడుతున్నావు, శత్రువుకి ఎక్కడ బలం ఉన్నది? ఒకవేళ నిన్ను అనారోగ్యం పాలు చేసి నిన్ను నేను బలవంతుడని శత్రువు అనుకుంటాడేమో, ఆ అనారోగ్యాన్ని తీసేసే అధికారం దేవుడు నీకు ఇచ్చాడు. యేసునామములో యెహోవా రాఫా, నన్ను స్వస్థపరిచే దేవుడు నాకున్నాడు అని చెప్పి నువ్వు ప్రకటించు, వాడి బలమంతా తొలగిపోతుంది. కుటుంబంలో సమస్యలు, భార్యాభర్త మధ్యలో, తల్లి తల్లిదండ్రుల మధ్యలో, పిల్లల మధ్యలో గొడవలు పెట్టి ఆ నేను శత్రువుని, బలవంతుడిని, కుటుంబంలో సమస్యలు తెచ్చానని అనుకుంటుండొచ్చు. అధికారంతో ప్రకటించు. సమాధానపు ఆత్మ, సంతోషం గల ఆత్మ దేవుడు మీకు ఇచ్చును గాక, దుఃఖము తొలగింప చేయను గాక. కనుక నీకు సంతోషమైన, సమాధానమైన, ఆశీర్వాదమైన, ఐశ్వర్యమైన, కుటుంబంలో ఏదైనా ఆరోగ్యమైన దేవుడు మీకు అనుగ్రహించి ఆ శత్రువు మీద బలం బలము శత్రువు మీద ఆ అధికారాన్ని ఇచ్చి వాడి బలాన్ని నిర్మూలం చేసి అంత గొప్ప అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఇంకా దాన్ని వినియోగం చేసుకుందాం. ఇక నీకు ఏది ఎంత మాత్రము హాని చేయదు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి వందనాలు. శత్రు బలం మీద మాకు అధికారం ఇచ్చావు, ఏది ఎంత మాత్రం హాని చేయదన్నావు ప్రభా. నిజమే, నాడు ఈ రోజుల్లో శత్రువు మా మీద అనేక రకాలుగా దాడులు చేస్తూ ఉన్నాడు. కుటుంబంలో సమస్యలు, అన్ని రకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నప్పుడు నీవే మమ్మల్ని బలపరిచి సహాయం దయచేసి గొప్ప అధికారంతో నింపి మహిమా ఘనతా ప్రభావాలు పొందుకొనమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని చూన్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. Amen, amen, amen.